Hi everyone, and firstly channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి భోగి ముందు రోజు అండి. ముందు రోజు మధ్యాహ్నం అనమాట. చెక్కలు అయితే చేస్తున్నాము. మా అమ్మ అయితే వచ్చిందనమాట. సో ఆ రోజు చెక్కలు అయితే చేస్తున్నాము. జస్ట్ ఇందులో 2 డేస్ వీడియో అయితే ఉంటుంది. సో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో ఫస్ట్లీ అందరికీ హ్యాపీ భోగి అండి. అండ్ ఇది భోగి రోజు మార్నింగ్ టైంలో 4:35 అయితే అవుతుందన్నమాట. హనీ బావ వీళ్ళు లేచి అయితే మంట అయితే వేసేసారు, భోగి మంట. సో ఇంకా మమ్మల్ని కూడా లేపితే మేము అక్కడ లేచి అక్కడ కూర్చున్నాము. ఇంకా నిద్ర మంకుగా ఉంది. సో పల్లెటూరులో అయితే ఇలా భోగి ఫెస్టివల్ అయితే జరుగుతుంది. ప్రతి ఇంటి దగ్గర భోగి మంట అయితే వేసుకుంటారండి. సో ఇక్కడ రీసెంట్గానే కరెంటుది వర్క్ జరిగిందనమాట, స్తంభాలది. సో అందుకని ఆ లైట్స్ అయితే లేవు, ఇంకా అవైతే వేయలేదు. సో అందుకే మొత్తం చీకటి చీకటిగా ఉన్నాయి రోడ్స్ మొత్తము. ఈ భోగి మంటలో మనకున్న నెగిటివ్స్ అన్నీ అందులో వేసేసి మళ్ళీ ఒక కొత్త న్యూ లైఫ్, పాజిటివ్ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ భోగి అండి. సో దగ్గరికి వెళ్తే ఎక్కువ వేడిగా ఉంది, అందుకని అక్కడ కూర్చున్నాం. ఇదిగో పిల్లలందరూ తిరుగుతున్నారు అనమాట. అంటే ఎన్ని భోగి మంటలు కాగుతారు అనేది కౌంట్ చేసుకుంటూ ఉంటారు. సో ఇంకా నేను జున్ను అయితే ఇది మొత్తం చిమ్మేస్తున్నాము రోడ్డు పక్కన. జున్ను కూడా వచ్చింది చిమ్మడానికి. సో అవన్నీ చూపిస్తున్నాడు వేరే వాళ్ళ ఇంటి దగ్గర భోగి మంటలు అవన్నీ. కరెంట్ వర్క్ జరిగిందని చెప్పాను కదా, సో లైట్స్ అయితే లేవు, కనిపించట్లేదు అనమాట. అండ్ ఇంకా మొద్దులు అయితే వేసేసామండి. మార్నింగ్ టైంలో నీళ్ళు కాగబెట్టుకోవడానికి చెరవ పెట్టేస్తాము. ఇంకా అవే అనమాట స్నానాలకి. అండ్ నా గొంతునైతే స్కిప్ చేసేసేయండి. ఇది వచ్చేసి అత్త వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా ఇక్కడ భోగి మంట అయిపోయి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ టైంలోనే పెద్ద బావ దోశలు పోస్తున్నాడు. సో ఆల్మోస్ట్ 1 మంత్ అయింది, అయినా కానీ నాకు గొంతు జలుబు ఇవేమి తగ్గలేదు, అలానే ఉంది. సో నిన్న వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి కుదరలేదు. సో భోగి నెక్స్ట్ డే అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా దోశలు అయితే పోస్తుండ్రు. అత్త కొంచెం పిండి కూడా ఇక్కడికి పంపిందనమాట. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎందుకంటే మా పిల్లకాయలు లాస్ట్లో ఒక మంచి పని చేస్తారనమాట. ఇద్దరు వెళ్ళేసి టెంపుల్ క్లీన్ చేసి అక్కడ ముగ్గులు అయితే పెడతారు. ఎలా పెట్టారో చూసేసి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి, తీసుకొచ్చేసాడు.
ఇదిగో పండగ రోజు సూపర్ దోశ. తిప్పు బాల్ తిప్పు తిప్పు. ఇది వంట మాస్టర్ మా ఇంట్లో. ఇది తిని తిని మేము అల్లాడిపోతాం.
మర్చిపోయి బయట
ఇది మా అయితే మంచిది పని చేస్తుంది, చిమ్ముతుంది. మా ఆయన అయితే ఏం తిను మళ్ళీ వేసుకున్నావు, స్నానం చేస్తాను కదా.
చేపిస్తాను కొద్దిగా షార్ట్ తీయ.
ఇప్పుడు చేపించిందిలే.
సో చెప్పాను అది ఇక్కడ వాటర్ అయితే కాగుతున్నాయి ఒక్కొక్కరికి. జస్ట్ అలా పెట్టుకొని ఒక 10 మినిట్స్కి అయితే తెరలిపోతున్నాయి. సో ఆ వాటరే చేసేసేవారు అందరూ. అందరు మంచి రెడీ అయ్యారు, బావ అని జున్ను. మేమైతే ఇంకా తినేసేయడం స్టార్ట్ చేసాం, చక్రాలు చేద్దామని స్టార్ట్ చేసామన్నమాట ఈరోజే. భోగి మంట ఏమో కానీ చెట్లన్నీ నాశనం చేశాడండి బావ. ఇవన్నీ కాలిపోయినాయి వేడి తగలడం వల్ల. సో నేను అటు సైడ్ వేద్దామని చెప్పాను కొంచెము, లేదని ఇటే తీసుకొచ్చేసాడు అనమాట. అండ్ ఇది ఆ రోజే భోగి రోజు జున్ను ఫ్రెష్ అయిపోయి కందికాయలు తెచ్చుకుంటే అవి ఒలుచుకుంటుంది ఉడకబెట్టుకోవడానికి. అండ్ అక్కడ అమ్మ అయితే తినేసేస్తుంది చక్రాలు. అండ్ నేను ఇంకా వీళ్ళకి స్నానాలు చేపించి రెడీ చేసి ఆ తర్వాత నేను కూర్చుంటాను అనమాట అక్కడ. అండ్ మేమైతే చక్రాలు, చెక్కలు, కజ్జికాయలు చేసాము. అరిసెలు అయితే చేయలేదు ఈ ఇయర్.
జున్ను.
నేను
అడిగింది.
చెప్తాను.
ఫైరింగ్.
అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి చేయడము. సో బావ అయితే వీడియో తీస్తున్నాడు, నాకు తెలియకుండా తింటున్నాడని చెప్పేసి. అరిసెలు అయితే ఈ ఇయర్ చేయలేదండి, ఎవరం తినట్లేదు అందుకని చెప్పేసి చేయలేదు. సో ప్రతి ఇయర్ హైదరాబాద్లో ఉన్నప్పుడైతే మా అమ్మ అందరికి అరిసెలు చేసి ఇచ్చేది, వాళ్ళకి రావు కదా అటు సైడ్ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి. సో అమ్మ ఫుడ్ తినడానికి వెళ్తే బావ అయితే వచ్చి కూర్చున్నాడు చేయడానికి. అటు చేసేది లేదు ఏం లేదు, ఓన్లీ వీడియో తీసుకుంటున్నాడు. మేము రెడీ అయినాం, నేను రెడీ అవ్వలేదని చెప్తున్నాడు అనమాట. సో రెడీ అయ్యి పొయ్యి దగ్గర కూర్చుంటే ఇంకంతే. సో కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము తెచ్చుకోలేదు. డబ్బా తెచ్చుకుంటే
చల్లు, నువ్వు నీళ్ళు చల్లు.
ఎట్లా చల్లేదా?
ఎట్టగా చల్లు.
నాకు తెలియని వాళ్ళందరూ. వెల్ల ఎరుపు కాండ్రాల లోపల.
ఇప్పుడు నువ్వు పెట్టిన డబ్బాలు లేవు. ఇదిలే.
కష్టమైన ముగ్గు.
కష్టమైన ముగ్గు అంట. అవి ముందు అది అయింది, తర్వాత నువ్వు వేద్దుడు సైడ్ డిజైన్. వాళ్ళు కూడా ఎవరు కొట్టుకుంటారు, కొట్టుకొని.
బాగుంది. ఎవరు రారుగా, మనం వచ్చి గుడికి రోజు రావాలి. దివ్య రోజు మేము గుడికి వస్తున్నామని. కానీ బాగా వచ్చింది జున్ను కొంచెం ఎక్కువ ఎక్కువ చేస్తుంది.
వెయ్యి ఎట్టో గట్ట.
నేను కూడా.
వినపడిందా? గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో
బాగుందా?
గొబ్బియ్యలు అంతేగా ఇంకా పొంగల్.
ముగ్గులు పోటీ పెట్టి ఇదే వేద్దాం అనుకుంటున్నాను.
ఓకే.